హలో అందరికీ జేబీ. ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి YSRCP నాయకులతో నేడు YSRCP అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమావేశం నిర్వహించారు. జిల్లా అభివృద్ధి, పార్టీ అభివృద్ధికి పార్టీలో ప్రక్షాళన జరగాల్సిన విషయాలు ఏంటి, పార్టీ బలోపేతానికి బలంగా కృషి చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు, పార్టీని ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళు ఎవరు, పార్టీ మారే ఆలోచనలో ఎవరున్నారు, పార్టీలోకి వచ్చేటువంటి వ్యక్తులు ఎవరున్నారు, పార్టీ బలోపేతానికి కార్యకర్తలు ఎంతవరకు కృషి చేయగలరు, నాయకులు ఎంతవరకు పటిష్టంగా ఉండగలరు అనే అంశాల మీద నేడు తాడేపల్లిలో నాయకుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అదేవిధంగా జడ్పీటీసీలు, ప్రధాన కార్యదర్శులు, పార్టీకి సంబంధించినటువంటి ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొత్తం మీద ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి అన్ని వర్గాల YSRCP నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మొత్తం మీద అక్కడ జరిగినటువంటి మీటింగులో ప్రధాన అంశాలన్నీ కూడా పార్టీ మారినటువంటి YSRCP సీనియర్ నాయకులు, గత సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి బాలినేని వాసుకు సంబంధించినటువంటి కొన్ని విషయాల మీద చర్చించారు. పార్టీ బలోపేతానికి అంటే ప్రకాశం జిల్లాలో ముఖ్యమైన స్థానం ఒంగోలు కనుక ఒంగోలుకి రాబోయేటువంటి ఇప్పుడు YSRCP ఇన్ఛార్జికి ఇచ్చినటువంటి చుండూరి రవిబాబు గారు ఒంగోలుని ఏ విధంగా ఆకర్షించగలడు, ఎంతవరకు సమర్థవంతంగా ఎదుర్కోగలడు అనే అంశాల మీద ప్రధానంగా చర్చించారు. అదేవిధంగా ప్రతి నియోజకవర్గం ఇన్ఛార్జి ఎమ్మెల్యేలతో కూడా అదేవిధంగా డిస్కషన్ చేశారు. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకించి వారిలో ఉత్తేజాన్ని నింపారని చెప్పుకోవచ్చు ఈ మీటింగ్ ద్వారా. అంతేకాదు, ప్రతి నియోజకవర్గానికి కూడా తాను వస్తానంటూ, ప్రతి జిల్లాలో కూడా రెండు నుంచి మూడు రోజులు పర్యటన చేస్తానంటూ కూడా వారికి మాట ఇవ్వడం జరిగింది. ఈ కోణంలో సంక్రాంతి తర్వాత, అంటే రెండు వేల ఇరవై ఐదు రానున్నట్టు సంక్రాంతి పండుగ తర్వాత ఈ ఈ యాత్ర అనేది జరగడానికి అవకాశాలు ఉన్నట్టుగా ఇంటర్నల్గా వెల్లడించిన కొన్ని వర్గాలు అయితే వెల్లడించినాయి. అయితే పార్టీ బలోపేతానికి మాత్రం ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలి. పార్టీని నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు కి సంబంధించి పూర్తి స్థాయిలో బలోపేతం, ఇప్పుడే బలోపేతం కావాలి అనే ఆయన సందేశం అయితే అందరినీ కూడా ఉత్తేజపరిచిందని చెప్పుకోవచ్చు. ఇక రానున్నటువంటి జమిలీ ఎన్నికలు ఏ క్షణానైనా రావచ్చు. అంటే రెండు వేల పదహారు ఎండింగ్ నుంచి రెండు వేల పద్దెనిమిది ఎండింగ్ లోపే, ఈ టూ ఇయర్స్ లోపే రావటానికి ఖచ్చితంగా అవకాశాలు ఉండయి అని కేంద్రం కూడా పదే పదే ప్రతిపాదిస్తూ ఉంది. సో దానికి సంబంధించి ఏ క్షణమైన ఎన్నికలు రావచ్చు. మనం ఆ ఎన్నికలను ఎదుర్కొని భారీ గెలుపును అందుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి ప్రకాశం జిల్లా నాయకులందరూ కూడా పిలుపునిచ్చారు. సో ఈ పిలుపు మేరకు అందరూ కూడా వెళ్ళటం జరిగింది. అందరూ కూడా ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ని బట్టి బాగా ఖుషి అయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. సో దాంతో YSRCP ఆ జిల్లాలో పన్నెండు సీట్లలో పది సీట్లు మాత్రమే ఓడిపోయినప్పటికీ రెండు సీట్లలో ఉన్నటువంటి ఆ ఉత్తేజం పన్నెండు సీట్లు కూడా వచ్చే విధంగా ఈరోజు జరిగిన మీటింగ్లో వారు ఉత్సాహభరితంగా ఆ మీటింగ్ని కంప్లీట్ చేసుకుని రావడం జరిగింది. సో మొత్తం మీద ఆ మీటింగ్ సారాంశం ఏంటంటే పార్టీ బలోపేతానికి కృషి చేసినటువంటి వ్యక్తులందరూ కూడా ప్రాధాన్యతనివ్వాలి అనే అంశం మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించారు. సో ఇది ఉమ్మడి ప్రకాశం జిల్లా మీటింగ్. ఇక నెక్స్ట్ ఆ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వివరాలు ఎలా ఉంటాయి అనేది మాత్రం ఆ తర్వాత రానున్నటువంటి పరిస్థితుల్లో మనం చూడవచ్చు.